ఓం నమ శివాయ. జై శివశక్తి ఛానల్కి స్వాగతము. చాలా రోజుల నుంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేయలేదు. ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ అయితే స్టక్ అయిపోయినా అనమాట. నా వీడియోస్ రాలేదు. మళ్ళీ ఒక వన్ ఆర్ టూ మంత్స్ నుంచి అయితే షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను. సడన్గా స్టక్ అయిపోయాను అనమాట. శివయ్య ఆజ్ఞ ఇవ్వలేదు నాకు, ఆ యూనివర్స్ ఆజ్ఞాపించలేదు. సడన్గా ఇంకా వీడియోస్ తీయడము ఆపేసినాను. ఇప్పుడైతే మళ్ళీ నాకు ఆ శివయ్య నుంచి, ఆ యూనివర్స్ నుంచి ఆజ్ఞ దొరికిందనమాట. అంతే, అందుకే మళ్ళీ ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పటి నుంచి మన ట్విన్ ఫ్లేమ్స్ లైఫ్ గురించి రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. మీరు తప్పకుండా చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వీడియోలో చూద్దాము ట్విన్ ఫ్లేమ్స్ లైఫ్ ఎలా ఉంటుంది, సుఖం ఉంటుందా దుఃఖం ఉంటుందా, సుఖ దుఃఖాలు రెండు ఉంటాయా, లేకపోతే ఓన్లీ సుఖమే ఉంటుందా, లేకపోతే ఓన్లీ కష్టమే ఉంటుందా అని చెప్పేసి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మీరేమనుకుంటున్నారు మరి ట్విన్ ఫ్లేమ్స్ లైఫ్ ఎలా ఉంటుంది అని మీకైతే బాగా తెలుస్తుంది కదా. ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ట్విన్ ఫ్లేమ్ లైఫ్ అనేది ఎలా ఉంటుంది అని చెప్పేసి బాగా తెలుస్తుంది. సుఖ దుఃఖాలు అనేటివి నార్మల్ ట్విన్ ఫ్లేమ్స్కే కాకుండా నార్మల్ మనుషులకు కూడా సుఖ దుఃఖాలు అనేటివి రెండు ఉంటాయి. అందరూ సుఖంగానే ఉండలేరు, అందరూ దుఃఖంగానే ఉండలేరు. కాకపోతే ట్విన్ ఫ్లేమ్స్ లైఫ్ కొంచెం డిఫరెంట్ అన్నమాట. మిగతా వాళ్ళకి ఏంటి, సుఖాలు దుఃఖాలు రెండు కలిపి ఉంటాయన్నమాట. కానీ మన ట్విన్ ఫ్లేమ్స్కి ఏంటంటే దుఃఖాలు, కష్టాలు, బాధలు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయన్నమాట. అదే ట్విన్ ఫ్లేమ్ జర్నీ. అది కూడా ఎవరితో అంటే మన సొంత వాళ్ళ నుంచే, మన అమ్మ నాన్నలతో కావచ్చు, అక్క చెల్లెళ్ళతో కావచ్చు, అన్న తమ్ముళ్ళతో కావచ్చు, మన సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళతో కావచ్చు. అంతకంటే ఎక్కువగా మనలో సగ భాగమైన మన డిఎంతో కూడా. మన డిఎం కూడా మనల్ని చాలా కష్టాలు పెడతాడు. తనతో మాట్లాడాలని చెప్పి, తనతో ఉండాలని చెప్పి, తనొక్క మాట ఒక్క నిమిషం మనతో మాట్లాడితే చాలు అనుకొని తప్పించిపోతుంటాం కదా. మన డిఎం కూడా మనల్ని చాలా కష్టపెడతాడు. ట్విన్ ఫ్లేమ్ జర్నీ అంటేనే ఇది అడుగడుగునా కష్టం. మరి ఈ కష్టాలు ఎందుకు ట్విన్ ఫ్లేమ్స్కి ఎందుకు అంటే, ట్విన్ ఫ్లేమ్స్ మనం ఈ జర్నీలో ఉన్నాము అంటే అది మనం దేవుడు ఎంచుకున్న మనుషులం. మనల్ని ప్రత్యేకంగా దేవుడు ఈ జర్నీలో ఉండి ఈ లెసన్స్ అన్నీ నేర్చుకొని మిగతా వాళ్ళకి సాయం చేయమని చెప్పి మనకు ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీ ఇచ్చారనమాట. సో మనము ప్రతి ఒక్క కష్టం నుంచి ఒక లెసన్ నేర్చుకోవాలి.
సొంత వాళ్ళతోనూ, పరాయి వాళ్ళతోనూ, ఫ్రెండ్స్తోనూ, మన డిఎంతోనూ, వీళ్ళందరితో కూడా మనము ఫైట్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉండాలి. అదే మన జర్నీ. ఇలా ఫైట్ చేస్తూ అందులో నుంచి ఒక్కొక్క లెసన్ నేర్చుకుంటూ మనం మిగతా వాళ్ళకి సాయం చేయగలుగుతాం. మిగతా వాళ్ళలాగా మనం కూడా అన్ని సుఖాలే ఉంటే, పోనీ కొన్ని రోజులు సుఖం, కొన్ని రోజులు కష్టం అనేది ఉంటే మనము మన సోల్ పర్పస్ అనేది మర్చిపోతామన్నమాట. అందుకనే దేవుడు మనకి కష్టాలను ఇస్తూ, అది కూడా మన వాళ్ళతోనే మనకి కష్టాలను ఇస్తూ మనకి మన సోల్ పర్పస్ అనేది గుర్తు చేస్తూ ఉంటాడనమాట. సో అందుకే ట్విన్ ఫ్లేమ్ జర్నీలో సుఖాల కంటే దుఃఖాలు, కష్టాలు, బాధలే ఎక్కువ ఉంటాయి. మరి ట్విన్ ఫ్లేమ్స్కి హ్యాపీనెస్సే ఉండదా, సంతోషాలే ఉండవా ఎప్పటికీ అంటే ఉంటాయి. ఎందుకు ఉండవు? ఉంటాయి, కాకపోతే చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. ఏదో అంటారు కదా, వచ్చిపోయే చుట్టంలాగా ఎప్పుడో ఒకసారి మనకి హ్యాపీనెస్ అనేది వస్తుంది. బట్ కొంచెం సేపే ఉంటుంది. అబ్బా ఈరోజు హ్యాపీగా ఉన్నాను, నా డిఎం నాకు కాల్ చేశాడు, మెసేజ్ చేశాడు, నా ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నా, ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉన్నా, ఈరోజు బాగా జరిగింది అని చెప్పేసి మనం హ్యాపీగా ఉంటాము. బట్ ఆ హ్యాపీనెస్ కంప్లీట్ అయ్యే లోపే మన దగ్గరికి ఇంకొకటి ఏదో కష్టం వచ్చేస్తుంది. ట్విన్ ఫ్లేమ్ జర్నీ అంటేనే ఇదన్నమాట. మనం ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ ప్రతి ఒక్క అడుగడుగునా వచ్చే ప్రతి ఒక్క కష్టాన్ని కూడా దాటుకుంటూ, ఆ కష్టంలో నుంచి ఒక లెసన్ నేర్చుకుంటూ మనం మిగతా వాళ్ళకి సాయం చేస్తూ ఈ జర్నీని కంప్లీట్ చేయాలన్నమాట. సో ఇది అన్నమాట twin flame journey. Twin flames life ఇలానే ఉంటుంది. అడుగడుగునా కష్టం, అడుగడుగునా బాధ. ఇవన్నిటి నుంచి భయపడకుండా ధైర్యంగా నెగ్గుకుంటూ వెళ్ళండి. మీరు ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి తెలీదు, కొంచెం చిన్న విషయాలకే భయపడిపోతుంటారు. భయపడకండి, ధైర్యంగా ఉండండి. మీ డిఎం ఎక్కడికి పోడు, మీతోనే ఉంటాడు. సో ఇదండి ఈరోజు వీడియో. మరి డిఎం డిఎం అంటున్నాను కదా, ఈ డిఎం ఎవరు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంతమంది మన ట్విన్ ఫ్లేమ్స్కి ఈ జర్నీ కోసం తెలిసే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా షేర్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ. జై శివశక్తి.